గౌరవ అధికారులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి నేను గౌరవ డిఎంహెచ్ఓ గారు లేరు కాబట్టి I think incharge తను చూస్తున్నట్టున్నారు. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నా హుజూరాబాద్ నియోజకవర్గంలో రెండు పెద్ద హాస్పిటల్ ఉన్నాయి. హుజూరాబాద్ పట్టణంలో 100 బెడ్ హాస్పిటల్ ఉంది, జమ్మికుంట పట్టణంలో కూడా మంచి హాస్పిటల్ ఉంది. హుజూరాబాద్ పట్టణంలో పోయిన ప్రభుత్వంలోనే అద్భుతమైన ఐసీయూ రెడీ చేసి పెట్టినాం. దయచేసి దాన్ని వెంటనే మీరు ఐసీయూని కూడా ఓపెన్ చేయాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి వెంటనే ఓపెన్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. దాంతోపాటు ఇలా హుజూరాబాద్లో జమ్మికుంటలో దాదాపు గవర్నమెంట్ డెలివరీస్ అద్భుతంగా ఉండేది మీ అందరికీ కూడా తెలుసు. దాదాపు 200 నుంచి 250 డెలివరీలు హుజూరాబాద్ హాస్పిటల్ అయ్యేది. జమ్మికుంట హాస్పిటల్లో కూడా దాదాపు 70 to 80 deliveries అయ్యేది. కానీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే జమ్మికుంట హాస్పిటల్ నుంచి మీరు డాక్టర్ని తీసేసినారు, హుజూరాబాద్ కి షిఫ్ట్ చేసినారు. జమ్మికుంటలో డాక్టర్ లేకపోవడం వల్ల ఇలా ఆ డెలివరీస్ అనేవి మొత్తము జీరోకి వచ్చేసినాయి. తర్వాత వాళ్ళు అందరూ కూడా పేషెంట్స్ హుజూరాబాద్ కోసం తర్వాత స్ప్లిట్ అయ్యారు. జమ్మికుంట ప్రజలకి జమ్మికుంట చుట్టూ ప్రాంతాల్లో వీణవాక మండలం కావచ్చు, జమ్మికుంట రూరల్ కావచ్చు, ఇల్లంతకుంట మండలం కావచ్చు, ఇతర ప్రాంతాల్లో అటు భూపాలపల్లి నుంచి బార్డర్ డిస్ట్రిక్ట్స్ కానీ సెంట్రల్ హాస్పిటల్ జమ్మికుంట. దయచేసి వెంటనే ఒక డాక్టర్ని, గైనకాలజిస్ట్ ని మీరు జమ్మికుంట హాస్పిటల్లో వెంటనే నియమించాలని నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా హుజూరాబాద్ లో కూడా మీరు ఐసీయూ ఓపెన్ చేయాలి. ప్రజలందరూ కూడా మీరు కేసీఆర్ కిట్లు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ కేసీఆర్ కిట్లు మగబిడ్డ పుడితే 12,000, ఆడబిడ్డ పుడితే 13,000 ఇవ్వకపోవడం వల్ల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కేసీఆర్ కిట్లు కూడా ఇవ్వకపోవడం వల్ల హాస్పిటల్లో డెలివరీ అయిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి వెంటనే ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. కేసీఆర్ కిట్ ఏవైతే మీరు పేరు చేంజ్ చేయాలనుకుంటే పేరు చేంజ్ చేసుకోండి, కానీ దయచేసి ఆ ఫెసిలిటీస్ ఏవైతే ఉండేనో అవన్నీ కూడా అదే విధంగా ఆ ఫెసిలిటీస్ అన్ని కూడా హుజూరాబాద్ హాస్పిటల్లో, జమ్మికుంట హాస్పిటల్లో కల్పించాలని మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. గౌరవ చైర్మన్ గారిని కూడా కోరుతా ఉన్నాను. దయచేసి అది ఆదేశించాలని మీకు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నేను విమర్శించిన నా స్పీచ్ లైవ్ ఉంది. నేను మీటింగ్ పెట్టుకుంటే డిఈఓ గారు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎట్లా అటెండ్ అవుతారు అని చెప్పి లెటర్ నోటీస్ ఇస్తారు. ఎంఈఓ గాని డిమోషన్ చేస్తారు. ఎట్లా కలెక్టర్ గారు మీరు ఎగ్జామిన్ లేదు, ఇప్పుడు సస్పెండ్ చేయాలని ఇప్పుడు You have to no, what right does he have?
అర్థం చేసుకో అన్న. ఒక్కసారి Please.
మా ఎమ్మెల్యే కలెక్టర్ గారు, నేను ఎమ్మెల్యేని అంటే మీ బాస్ అయిన చీఫ్ సెక్రటరీ కంటే నా పెద్ద ప్రోటోకాల్. నో, నా ఫ్రెండ్, నో, what ఏమంటే నేను జవాబు ఎప్పుడు మీరు వెళ్ళిపోతే నేను ఏం చేయాలి?
As an honorable MLA, should you sit on the
Yeah, what, that's what you're treating us. This government is treating us like this. Yes. What is this letter, madam, if you're not reading the letter?
If DO has given
So what is this letter? We have got it your notice also. Even our KTR also has, KTR garu also has spoken to you on this issue. Yes, where is action, madam? It's been 5 days. What is there to examine in this? No, what is there to examine in this? What right does he have?
He will inquire.
No, what right? What right? You please suspend him immediately. What right? You please take a mic and tell him you take action. You suspend him. You have to suspend him. Otherwise, we will not keep quiet. This is very unfair.
I have already answered you.
No, where are you answered? How can you go like this? Madam, this is not right now. If you can't answer, you should not have this meeting. What is it? You are a responsible officer. You are a responsible officer.